ప్రైజ్లో ప్రవేశనామంలో మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నాను. మీరందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. అదేవిధంగా అనుదినం కూడా ప్రార్థిస్తున్నాను. దేవుడు మనకిచ్చినటువంటి కృపను బట్టి, దీవెనను బట్టి, ఆశీర్వాదమును బట్టి అనుదినము కూడా మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి వారంగా ఉండాలి. ఆ విధంగా మనందరం కూడా ఉందము కాక. ఈ యొక్క ఉదయకాలంలో దేవుడు మనకు అనుగ్రహించినటువంటి వాక్య అంశము ఏంటి అనేది మనం ఒకసారి చూద్దాము. దేవుడు ఈ ఉదయకాలంలో మనకిచ్చినటువంటి అంశము కనికరంనే కోరుచున్నాను కానీ బలిని కోరను అంటున్నాడు దేవుడు. కనికరంనే కోరుచున్నాను కానీ బలిని కోరను అంటున్నాడు దేవుడు. ఇక్కడ వాక్య భాగము మనము చూసినట్లయితే మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము ఏడవ వచనము, మరియు కనికరంని కోరుచున్నాను కానీ బలిని నేను కోరను అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దేవుడు కనికర పూర్ణుడై ఉంటున్నాడు. ఎల్లప్పుడూ కూడా మనము ఏ స్థితిలో ఉన్నా కూడా దేవుడు కనికరాన్ని మాత్రమే కోరుకుంటాడు, బలిని కోరుకోవట్లేదు. బలి అంటే ఆనాటి కాలంలో అర్పించేటువంటి పశువుల బలి కావచ్చు, నేటి కాలంలో మనం చెల్లించేటువంటి అర్పణ కావచ్చు. కానీ దేవుడి యొక్క వాక్యము సెలవిస్తుంది ఏమని అంటే, నేను బలిని కోరువాడను కాదు అని. మనము అర్పిస్తేనే దేవుడు ఇస్తాను అని చెప్పట్లేదు. ఇక్కడ ఈ యొక్క వాక్య భాగాన్ని మనము ఆలోచించినట్లయితే మనం ఇస్తేనే దేవుడు ఇస్తా అని చెప్పట్లేదు. కనికరమును మాత్రమే నేను కోరుకుంటున్నాను కానీ బలిని నేను కోరుకోవట్లేదు అని దేవుడే స్వయంగా తన యొక్క వాక్యము ద్వారా మనందరితో కూడా మాట్లాడుతున్నాడు. దేవుడు బలిని కోరేటువంటి వారు కాదు, కేవలము కనికరాన్ని మాత్రమే కోరుకునేటువంటి దేవుడై ఉంటున్నాడు. ఇక్కడ కోరుకొనుడి అంటే కోరుకొనుడి అంటే ఎన్నుకోవడము లేదా ఎంచుకోవడము. అయితే మనము దేన్ని ఎన్నుకోవాలి, దేన్ని ఎంచుకోవాలి? దేవుని యొక్క మార్గాన్ని, ఆశీర్వాదాన్ని, అదే విధంగా జీవాన్ని మనము ఇష్టపూర్వకంగా ఇక్కడ ఎన్నుకునేటువంటి వారంగా ఉండాలి. దేవుని యొక్క మార్గాన్ని, ఆశీర్వాదాన్ని, జీవాన్ని మనము ఇష్టపూర్వకంగా ఎన్నుకునేటువంటి వారంగా ఉండాలి. కేవలము మనము వాటిని మాత్రమే కోరుకునేటువంటి వారంగా ఉండాలి. అదేవిధంగా మనము కోరుకునేటువంటి కోరిక మాత్రమే కాదు, కానీ అది మన యొక్క బాధ్యతతో కూడినదై ఉండాలి. అది బాధ్యతతో కూడినటువంటి ఒక ఎంపిక లేదా ఒక నిర్ణయమై ఉండాలి. కోరిక అనేది కోరికగా మాత్రమే కాకుండా అది మనల్ని మనము ఇష్టపూర్వకంగా కోరుకునేటువంటి ఒక బాధ్యతగా, ఒక ఎంపికగా, ఒక నిర్ణయంగా ఉండాలి. దేవుని యొక్క మార్గాన్ని, ఆశీర్వాదాన్ని, జీవాన్ని ఇష్టపూర్వకంగా కోరుకునేటువంటి వారంగా ఉండాలి.
ఎన్నుకొనుట అనేది ఎన్నుకొనుట అనేది మంచిని మనము ఎంచుకోవాలి. అదేవిధంగా దేవుని యొక్క సేవను మనము కోరుకోవాలి. అదేవిధంగా మనము ఆశించాలి. ఎన్నుకొనుట అంటే మంచిని మనము ఎన్నుకునేటువంటి వారంగా ఉండాలి. దేవుని దేవుని యొక్క సేవను ఎన్నుకునేటువంటి వారంగా ఉండాలి. ఆశించేటువంటి వారంగా ఉండాలి. ఆ విధంగా మనము కోరుకునేటువంటి వారంగా ఉండాలి. కోరుకున్నాము అనేది ఇక్కడ కోరుకునేది అనేది ఒక మనిషి ఒక మనిషి స్వేచ్ఛా చిత్తంతో దేవుని వైపు తిరగాలి. కోరుకునేదంటే ఒక మనిషి స్వేచ్ఛమైనటువంటి చిత్తముతో దేవుని వైపు మనము తిరిగేటువంటి వారంగా ఉండాలి. ఆ విధంగా తిరిగి మనము కోరుకునేటువంటి వార్గంగా వారంగా ఉండాలి. ఇదే దేవుని యొక్క ఆజ్ఞ అయి కూడా ఉంటుంది. మనిషి తన యొక్క స్వేచ్ఛా చిత్తంతో దేవుని వైపు తిరగాలి. తిరగడమే కోరుకోవడము, అది దేవుని యొక్క ఆజ్ఞగా ఉండాలి. ఈ విధంగా మనము కోరుకునేటువంటి వారంగా ఉండాలి. దేవుడు కోరుకుంటున్నాడు కనికరాన్ని. మనము దేవుని యొక్క మార్గాన్ని, ఆశీర్వాదాన్ని, జీవాన్ని ఇష్టపూర్వకంగా కోరుకునేటువంటి వారంగా ఉండాలి. అది కోరికగా కాకుండా ఒక బాధ్యతగా ఉండేట్టుగా ఉండాలి. అంత మాత్రమే కాకుండా మనము మంచిని మాత్రమే ఎన్నుకోవాలి. దేవుని యొక్క సేవను ఎన్నుకోవాలి, ఆశించాలి. అది కూడా మనము స్వేచ్ఛా చిత్తంతో దేవుని వైపు తిరిగేటువంటి వారంగా ఉండాలి. ఇది దేవుని యొక్క ఆజ్ఞ అయి కూడా ఉంటుంది. దేవుడైతే కనికరాన్ని కోరుకుంటున్నాడు. మనము దేవుని యొక్క మార్గాన్ని, ఆశీర్వాదాన్ని, జీవాన్ని ఇష్టపూర్వకంగా కోరుకునేటువంటి వారంగా ఉండాలి. అంత మాత్రమే కాకుండా దేవుణ్ణి సేవించాలా లేదా లోకాన్ని అనేది మనము నిర్ణయించుకునేటువంటి సమయం కూడా మనదే. దేవుణ్ణి సేవించాలా లేదా లోకాన్ని సేవించాలా అనేది నిర్ణయించుకున్నటువంటి సమయము కూడా మనదే అయి ఉంటుంది. వాక్య భాగము సెలవిస్తుంది యెహోషువ ఇరవై నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనము ద్వారా, నేడు మీరు కోరుకొనుడి, మీరెవరిని సేవింప కోరుకునేనను నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించేదము అనేను అని ఇక్కడ వాక్య భాగము సెలవిస్తుంది. కోరుకొనుడి, మీరెవరిని సేవిస్తారో కోరుకొనుడి అని చెప్తుంది. మీరు ఎవరిని సేవించడానికి కోరుకొనినను నేనును నా ఇంటి వారు మాత్రము యెహోవాను మాత్రమే సేవిస్తామని ఇక్కడ యెహోషువ చెప్తున్నాడు. యెహోషువ వలె మనందరం కూడా ఉండేటువంటి వారంగా ఉండాలి. దేవుడైతే కనికరాన్ని కోరుకుంటున్నాడు, బలిని కోరుకోవట్లేదు. మనము దేవుని యొక్క మార్గాన్ని మాత్రమే కోరుకునేటువంటి వారంగా ఉండాలి. యెహోషువ చెప్తున్నాడు, మీరు ఎవరిని కోరుకున్నా కోరుకోండి, నేనైతే నేనును నా ఇంటి వారైతే యెహోవాను సేవించదమని. దేవుణ్ణి మాత్రమే సేవించేటువంటి కుటుంబాలుగా మనము ఉండాలి. దేవుని యొక్క సన్నిధానంలో మనము ఏ విధంగా దేవుణ్ణి ప్రార్థించాలంటే, దేవా నేనును నా ఇంటి వారును మిమ్మల్ని మాత్రమే సేవించేటువంటి ఒక కుటుంబంగా ఉంచండి అని మాత్రమే అడగాలి. ఆ విధంగా మనందరము అడిగేటువంటి వారంగా ఉందము కాక. అదే విధంగా ద్వితీయోపదేశ కాండము ముప్పైవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము సెలవిస్తుంది, నేను జీవమును మరణమును ఆశీర్వాదమును శాపమును నేను నీ ఎదుట ఉంచి భూమి ఆకాశములను మీ సాక్షులుగా పిలుచుచున్నాను. జీవమును కోరుకొనుడి అని వాక్యము సెలవిస్తుంది. దేవుడు మరణాన్ని జీవాన్ని, ఆశీర్వాదాన్ని శాపాన్ని మన ఎదుట ఉంచి ఉన్నాడు. మన ఎదుట, నేను మీ ఎదుటనే ఉంచి ఉన్నానని చెప్తున్నాడు దేవుడు ఇక్కడ. శాపమును ఆశీర్వాదమును, జీవమును మరణమును వీటిని ఉంచి భూమి ఆకాశంలో తాను సృష్టించినటువంటి భూమి ఆకాశములను ఇక్కడ సాక్షులుగా పిలుచుచున్నాడంట దేవుడు. కానీ మీరు జీవాన్నే కోరుకున్నాడని వాక్యము సెలవిస్తుంది అదే అధ్యాయము చివరి భాగంలో. కనుక శాపము మరణము, ఆశీర్వాదము, జీవము మరణము, ఆశీర్వాదము శాపము, ఈ నాలుగు మన ఎదుట ఉంచబడి ఉన్నవి. మనము జీవాన్ని ఆశీర్వాదాన్ని కోరుకునేటువంటి వారంగా మాత్రమే ఉండాలి. దేవుడు కనికరాన్ని కోరుకుంటున్నాడు. మనము ఆయన యొక్క జీవమును అదే విధంగా ఆయన యొక్క ఆశీర్వాదాన్ని కోరుకునేటువంటి వారంగా ఉండాలి. ఆ విధంగా ఉండుటకు దేవుడు మనకు సహాయం చేయమని అనునిత్యం ఆయన సన్నిధానంలో అడిగేటువంటి వారంగా ఉండాలి. ఆ విధంగా అడుగుదమో గాక. అదే విధంగా ఇక్కడ బైబిల్లో మనం చూసినట్లయితే దేవుని యొక్క చిత్తాన్ని లేదా ఆయన యొక్క సహాయాన్ని కోరుకునేటువంటి, ముఖ్యంగా మనము కోరుకునేటువంటివి కొన్ని వచనాలను మనము చూద్దాం. ఇక్కడ దేవుని యొక్క చిత్తాన్ని అదే విధంగా ఆయన యొక్క సహాయాన్ని కోరుకునేటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి వచనాలను పైన మనము మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం ఏడవ వచనంలో చూస్తే, మరియు నేను కనికరంనే కోరుచున్నాను కానీ బలిని కోరట్లేదు అని దేవుడే చెప్తున్నాడు. అదేవిధంగా హోషేయ ఆరు అధ్యాయము ఆరో వచనంలో కూడా చూస్తే, నేను బలిని కోరను కానీ కనికరంనే కోరుచున్నాను, దహన బలుల కంటే దేవుని గూర్చిన జ్ఞానము నాకు ఇష్టమై ఉన్నది, ఇష్టమైనది అని చెప్తున్నాడు దేవుడు ఇక్కడ.
కనికరంనే కోరుచున్నాను, బలిని కోరను అంటున్నాడు. అదే విధంగా దహన బలుల కంటే దేవుని గురించిన జ్ఞానము నాకు ఇష్టమైనది అని వాక్యము సెలవిస్తుంది. కనుక మనము బలిని ఇచ్చేటువంటి వారంగా కాకుండా దేవుని యొక్క జ్ఞానాన్ని సంపాదించుకునేటువంటి వారంగా ఉండాలి. దేవుని యొక్క జ్ఞానము మనకు కావాలి అంటే, దేవుని యొక్క జ్ఞానము చేత మనము నింపబడాలి అంటే ఆయన యొక్క పరిశుద్ధ గ్రంథంలో మాత్రమే దొరుకుతుంది. ఆయన చింత మాత్రమే దొరుకుతుంది, మరెక్కడా దొరకదు. వాక్యమైనటువంటి దేవుడు కృపా సత్య సంపూర్ణ సంపూర్ణుడుగా మన మధ్యలో సంచారం చేస్తున్నటువంటి దేవుడు. ఆ వాక్యము ధ్యానించడం ద్వారా మాత్రమే మనము జ్ఞానాన్ని సంపాదించుకోగలము. దహన బలుల కంటే దేవుని గూర్చినటువంటి జ్ఞానము నాకు ఇష్టమైనది అంటున్నాడు అక్కడ దేవుడు. కనికరంనే కోరుచున్నటువంటి దేవుడు, బలిని కోరినటువంటి దేవుడు దేవుణ్ణి గూర్చిన జ్ఞానము నాకు ఇష్టమైందని చెప్తున్నాడు. కనుక దైవిక జ్ఞానాన్ని మనము కోరుకునేటువంటి వారంగా ఉండాలి. దైవిక జ్ఞానాన్ని కలిగి జీవించేటువంటి వారంగా మనము ఉండాలి. ఆ విధంగా మనము ఉండుటకు ప్రయత్నిద్దాము. దైవిక జ్ఞానము ఎక్కడి నుండో రాదు. ఆయన పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించడము ద్వారా, ఆయనతో సన్నిహితమైనటువంటి సంబంధము కలిగి ఉండడము ద్వారా దైవిక జ్ఞానం అనేది మనకు వస్తుంది. కనుక దేవునితో సన్నిహితమైనటువంటి సంబంధాన్ని కలిగి అనుదినము ఆయన యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానిస్తూ పఠిస్తూ ఆయనలో ఎదిగేటువంటి వారంగా ఉండి దేవుని గురించిన జ్ఞానాన్ని సంపాదించుకునేటువంటి వారంగా ఉన్నాము. దైవికమైన జ్ఞానము దేవునికి ఇష్టమైనది అని వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా మనము మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం కూడా చూసినట్లయితే, అందుకు యేసు, అమ్మా నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్లే నీకు అవును కాక అని ఆమెతో చెప్పెను. ఇక్కడ ఒక స్త్రీతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఒక స్త్రీతో దేవుడు మాట్లాడుతున్నాడు. అమ్మా నీ యొక్క విశ్వాసము గొప్పది, నీవు కోరినట్లే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పినప్పుడు వెంటనే ఆమె కుమార్తె స్వస్థత పొందింది అని వాక్యము సెలవిస్తుంది. ఇక్కడ కనాను స్త్రీ తన కుమార్తె దయ్యము పట్టి ఉన్నప్పుడు ప్రభువైన యేసు యొద్దకు వచ్చి స్వస్థపరచుమా అని దేవుణ్ణి అడుగుతుంది ఆమె. దేవుడు చెప్తున్నాడు, ఇజ్రాయేల్లో నశించిన గొర్రెల కోసం మాత్రమే నేను వచ్చాను, కానీ వేరే ఎవ్వరి కోసం కూడా నేను రాలేదని చెప్తుంది. అయినప్పటికీ కూడా ఒక బల్ల యొద్ద కుక్క కింద పడేటువంటి ముక్కలను కుక్క పిల్ల ఏరుకుని తింటుంది కదా ప్రభా, ఆ విధంగా నాకు సహాయం చేయమని ఆమె విశ్వాసంతో దేవుణ్ణి అడిగినట్టుగా చూస్తున్నాము. దేవుడు చెప్తున్నాడు, నీవు కోరుకున్నట్లే నీకు అవునుగాక అనేది. మన విశ్వాసము అనేది పూర్తిగా తగ్గించబడినదిగా ఉండాలి. మన కోరిక అనేది దైవ చిత్తానుసారమైనదై ఉండాలి.
మన కోరిక దైవ చిత్తానుసారమైనదై ఉండాలి. మన కోరిక పూర్తిగా తగ్గించుకొని ప్రభు చెంత అడిగేటువంటి వారంగా ఉండాలి. ఆమె విశ్వాసము నువ్వు కోరుకున్నట్లు అయింది అంటున్నాడు దేవుడు. ఆ విధంగా మనము పూర్తిగా మనల్ని మనము తగ్గించుకొని ప్రభు సన్నిధానంలో అడిగేటువంటి వారంగా ఉండాలి. సామెతలు ఇరవై ఏడవ అధ్యాయము ఆరో వచనం చూసినట్లయితే, మేలును కోరి స్నేహితుడు గాయములు చేయును, పగవాడు లెక్కలేని ముద్దులు పెట్టునని వాక్యము సెలవిస్తుంది. మన మేలు ఎవరు కోరుతారు అంటే మన స్నేహితులు కోరుతారు అని చెప్తున్నాడు దేవుడు. ఎవరైతే మనకు గాయాలు చేస్తున్నారో వారే మన స్నేహితులు అని దేవుడు కూడా చెప్తున్నాడు ఇక్కడ. పగవాడు లెక్కలేని ముద్దులు పెడతాడంట. మనకు గాయం కలగగానే మనల్ని ఎవరన్నా నొప్పించినట్లయితే, మనకి ఇష్టమైన వాళ్ళు మనల్ని నొప్పించినట్లయితే వీరు వారి మీద మనము ద్వేషం పెంచుకుంటాము, పగను పెంచుకుంటాము, కోపం పెంచుకుంటాము, వారితో మాట్లాడడానికి ఇష్టపడము, వారి ముఖం చూడడానికి ఇష్టపడము, వారితో ఉన్నటువంటి అనుబంధాన్ని సంబంధాన్ని పూర్తిగా తెంచుకొని మనకు మనమే ఒక బార్డర్ను నిర్ణయించుకొని అందులో మాత్రమే ఉండేటువంటి వారంగా ఉంటాము. కానీ వాక్యము సెలవిస్తుంది ఏమని అంటే, మేలు కోరి స్నేహితుడు గాయం చేస్తాడంట. మేలు కోరి స్నేహితుడు గాయం చేస్తాడు, పగవాడు లెక్కలేనన్ని ముద్దులు పెడతాడని చెప్తున్నాడు. వాడు వచ్చి అవునా ఇవునా అదా ఇదా అని ఓ మనల్ని పొగడగానే, మనల్ని మన బాధను ఓదార్చగానే వీరికి మన పైన ఎంతో ప్రేమ ఉంది అని అనుకుంటాము. కానీ వాడు పగవాడు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. స్నేహితుడు మాత్రమే గాయాలు చేస్తాడట, పగవాడు లెక్కలేని ముద్దులు పెడతాడని వాక్యము సెలవిస్తుంది. స్నేహితుడు కోరి కోరుకొని గాయాలు చేస్తాడు. అది మనము మన జీవితంలో మనము గమనించుకోవాలి. మనము ప్రాణ స్నేహితులుగా, మన ఇష్ట సొంత బంధువులుగా లేదా మన రక్త సంబంధాలుగా ఎవరినైతే మనము ప్రేమిస్తున్నామో వారు మనకి గాయం చేయగానే దూరంగా ఉండడం కాదు, వారు ఎందుకు గాయం చేశారు అనే దాని గురించి మనము ఆలోచించాల్సిన అవసరం ఉంది ఇక్కడ. వారు కోరి గాయం చేస్తారట. ఎందుకు అంటే మన మంచి కోసమని ఆలోచించాలి. ఆ విధంగా ఆలోచించేటువంటి దైవిక జ్ఞానమును మనము కలిగి ఉండాలి. అదే విధంగా మనము యెహోషువ ఇరవై నాలుగవ అధ్యాయము ఆ ఇరవై రెండవ వచనం కూడా మనము చూసినట్లయితే, అప్పుడు యెహోషువ, మీరు యెహోవానే సేవించదమని ఆయనను కోరుకున్నందుకు మిమ్మల్ని గూర్చి మీరే సాక్షులై ఉన్నారని ఉన్నారనగా వారు మేము సాక్షులమే అనిరి.
యెహోషువ చెప్తున్నాడు ఇక్కడ, యెహోవానే సేవించదమని. ఇజ్రాయేల్ ప్రజలు మేము యెహోవానే సేవించదమని చెప్పి ఉన్నారు. అక్కడ కోరుకుంటున్నామని మిమ్మల్ని గూర్చి మీరే సాక్షులై ఉన్నారు అంటే ఇజ్రాయేల్ ప్రజలు అంటున్నారు, అవును మేమే సాక్షులమని. ప్రభు సన్నిధానంలో, దేవుని యొక్క సన్నిధానంలో ఆయన యొక్క మార్గాన్ని, ఆయన యొక్క ఆశీర్వాదాన్ని, ఆయన యొక్క జీవాన్ని మాత్రమే కోరుకునేటువంటి వారంగా ఉండాలి. ఆయనను మాత్రమే మనము సేవించేటువంటి వారంగా ఉండాలి. దేవుణ్ణి మాత్రమే మనము సేవించేటువంటి వారంగా ఉండాలి. దానికి మనకు మనమే సాక్షులము అని చెప్తున్నారు అక్కడ ఇజ్రాయెల్లో. మే మీకు మీరే సాక్షులు అని యెహోషువ అన్నప్పుడు అవును మేమే సాక్షులమని. మనకు మనమే, మన మనస్సాక్షే మనకు సాక్షిగా ఉండాలి, నువ్వెవరిని సేవిస్తున్నావు అనేది. కనుక దేవుణ్ణి మాత్రమే సేవించేటువంటి వారంగా ఉండాలి. దేవుణ్ణి మనము ఏమి కోరినా కూడా అది ఇస్తానని వాగ్దానము చేశాడు. దేవుణ్ణి మనము ఏమి కోరినా కూడా అది ఇస్తానని వాగ్దానము చేస్తాడు. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఏడవ వచనం చూసినట్లయితే, అడుగుడు ఇయ్యబడును, వెతుకుడు దొరుకును, తట్టుడు తీయబడును వాక్యము సెలవిస్తుంది. అడిగేటువంటి వాడికి ఇస్తానంటున్నాడు దేవుడు, వెతికేటువంటి వాడికి దొరుకుతానంటున్నాడు, తట్టే వాడికి తీయబడుతుంది అని వాక్యము సెలవిస్తుంది. మనం ఏది అడిగినా కూడా ఆయన నామంలో దేవుడు మనకు అనుగ్రహిస్తాను అని వాగ్దానము చేస్తున్నాడు. అదే విధంగా మనము కీర్తనలు ముప్పై ఏడు నాలుగో వచనం కూడా చూసినట్లయితే, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును అని వాక్యము సెలవిస్తుంది. మనము మన దేవుణ్ణి బట్టి మాత్రమే సంతోషించేటువంటి వారంగా ఉండాలి. అప్పుడు మన యొక్క హృదయ వాంఛలు, మన కోరికలు తీర్చబడతాయని వాక్యము సెలవిస్తుంది. దేవుణ్ణి మాత్రమే అడిగి పొందుకునేటువంటి వారంగా ఉండాలి. దేవుని యందే మనము సంతోషించేటువంటి వారంగా ఉండాలి. అప్పుడు మన హృదయ వాంఛలు, మన కోరికలు తీర్చబడతాయని దేవుని యొక్క వాగ్దానాలు సెలవిస్తున్నవి. ఇక్కడ వాగ్దానానుసారంగా మనము జీవించేటువంటి వారంగా ఉండాలి. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము పన్నెండవ వచనం కూడా సెలవిస్తుంది, కావున మనుషులు మీకు ఏమి చేయవలనని మీరు కోరుదురో అలాగుననే మీరును వారికి చేయుడి, ఇది ధర్మశాస్త్రము వలన ప్రవక్తల ఉపదేశమునై ఉన్నది అని వాక్యము సెలవిస్తుంది. మనుషులు ఇతరులు మనకు ఏమి చేయాలని మనము కోరుకుంటామో అదే మనము చెయ్యాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మనకి ఏమి కావాలని మనం అడుగుచున్నామో అదే మనము ఇతరులకు చేయాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఇదే ఇక్కడ ధర్మశాస్త్రము వలన ప్రవక్తల ఉపదేశమై ఉన్నది అని వాక్యము సెలవిస్తుంది. కనుక మనము ఇతరుల దగ్గరికి వెళ్ళి కోరుకొని మనము ఇతరులకు చేయకుండా ఉండడము అనేది సరి అయినది కాదు. ఒకవేళ ఈ ఆలోచన, ఈ తలంపు మనలో ఇప్పటి వరకు ఉన్నట్లయితే దాన్ని మనము మార్చుకునేటువంటి వారంగా ఉండాలి. ఇతరుల దగ్గర మనం ఏదైతే కోరుకుంటున్నామో మనం కూడా వారికి అదే చేసేటువంటి వారంగా ఉండాలి. ఆ విధంగా చేయడం అనేది దేవుని యొక్క ఉపదేశమై ఉంది అని వాక్యము సెలవిస్తుంది. దేవుడు సెలవిస్తున్నాడు, కనికరంని కోరుతున్నాను కానీ బలిని కోరను అని. దహన బలి కంటే దేవుని గూర్చిన జ్ఞానము నాకు ఇష్టమైనది అని. దేవుని యొక్క మార్గాన్ని, ఆశీర్వాదాన్ని, జీవాన్ని ఇష్టపూర్వకంగా కోరుకునేటువంటి వారంగా ఉండాలి. అది కోరికగా కాదు కానీ బాధ్యతగా ఉండాలి. అది మన యొక్క స్వేచ్ఛాచిత్తంగా దేవుని వైపు తిరిగేదిగా ఉండాలి. దేవుడు జీవాన్ని, మరణాన్ని, ఆశీర్వాదాన్ని, శాపాన్ని మన ఎదుట ఉంచి ఉన్నాడు. మనము జీవాన్ని, ఆశీర్వాదాన్ని కోరుకునేటువంటి వారంగా ఉండాలి. దైవికమైనటువంటి జ్ఞానాన్ని కోరుకునేటువంటి వారంగా ఉండాలి. దేవుణ్ణి మనం ఏది అడిగినా అది ఇస్తానంటున్నాడు. కనుక మనం అడిగినది ప్రతిదీ ఇచ్చును. దేవుని యందు మాత్రమే మనము సంతోషించేటువంటి వారంగా ఉండాలి. అప్పుడు మన కోరికలు, మన హృదయ వాంఛలు తీర్చబడతాయి. మనం ఇతరుల దగ్గర నుంచి ఏదైతే కోరుకుంటామో అదే ఇతరులకు మనము చేసేటువంటి వారంగా ఉండాలి. ఆ విధంగా ఉండునట్లుగా దేవుడు మనందరినీ కూడా దీవించి ఆశీర్వదించునుగాక. ఇట్టి వాక్యము మనందరి హృదయంలో ఫలభరితమవునుగాక. ఆమేన్.